అందరికీ నమస్తే అండి. చాలామంది కామెంట్ల రూపంలో మహాసేన రాజేష్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక వీడియో చేశాడు, దాని గురించి మాట్లాడని చెప్పేసి అని కామెంట్లు పెడతారు. మనం అంత తొందరపడి మాట్లాడేంత వ్యక్తులం కాదు బ్రదర్. అధిష్టాన నిర్ణయం, పార్టీ నిర్ణయం, పార్టీ లైన్ దాటి తొందరపడి మాట్లాడే వ్యక్తులం అయితే కాదు. చూద్దాం, మాట్లాడే టైం వస్తే ఖచ్చితంగా మాట్లాడదాం. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాజానగరంలో మాట్లాడుతూ, నేను మార్చి 1వ తారీఖున ఇప్పుడు విద్యా దీవెన స్కీమ్ అని చెప్పేసి అని మార్చి 1వ తారీఖున బటన్ నొక్కాడు. ఆ డబ్బులు ఇవాళ వరకు కూడా ఎలా ఇవాళ ఏమని ఎడుతున్నాడంటే సభలో చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు. ఏది మార్చి 1వ తారీఖున బటన్ నొక్కితే ఇవాళ డేట్ ఎంత? మే 6, మే 6 7 అనుకుంటా, 7 ఇవాళ వరకు డబ్బులు వెళ్ళా. సరే, ఒక పక్కన ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. నీకు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది ఏప్రిల్ 18, నువ్వు బటన్ నొక్కింది మార్చి 1. 48 రోజులు గడ్డి పీకారా? 48 రోజులు సరిపోవు నీకు డబ్బులు వేస్తానికి. అంటే ఇవాళ బటన్ నొక్కేసి సంవత్సరానికి నువ్వు డబ్బులు వేస్తావా? విడతల వారికి డబ్బులు వేస్తావా? ఏం మాట్లాడుతావు? నీకైనా అర్థం ఉందా నీకు? అసలు అర్థమవుతుందా? పైగా లబ్ధిదారులు అందరి చేత కూడా కోర్టులో పిటిషన్లు వేయించామని చెప్పేసి మళ్ళీ గర్వంగా చెప్పుకుంటున్నాడు. దీని ఇంతకు మించిన దరిద్రం ఇంకోటి ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటారా, ఆ రాష్ట్రంలో ప్రజలు ఉచితాల కోసం పథకాలు ఆగిపోయినాయని చెప్పేసి నువ్వు కోర్టుకు వెళ్ళారు. దేశం మొత్తం మన వైపు చూద్దన్న. అన్న అంత మొహం వాసిపోయి ఉన్నమాట ఉచితాలకి, అంత కరువు వాసిపోయి అంత మొహం వాసిపోయి ఉన్నామని చెప్పేసి అని దేశం మొత్తం మన వైపు చూస్తుంది. నువ్వెప్పుడో బటన్ నొక్కేవు, ఆ డబ్బులు ఇప్పుడు దాకా ఏకపోవడం నీ శాతకంతనం అది. ఏప్రిల్ 19న ఎప్పుడో అనుకుంటా ఎలక్షన్ కమిషన్కి ఒక మన జవహర్ గారు సిఎస్ ఆయన ఒక లెటర్ రాశాడు. మేము ఎప్పుడో బటన్ నొక్కాము, ఆ డబ్బులు ఇంకా వేయలేదు, మాకు పర్మిషన్ ఇస్తే ఎన్నికలు దగ్గర చేసుకొని ఒక వారం రోజుల్లో ఓటింగ్ ఉందనగా ఆ డబ్బులు వేస్తాం మేము. ఇది రాజకీయం మాట, ఇది ప్రలోభాలు. అంత ఎర్రిపప్పులు ఎవరున్నారన్నా? అంత నాలెడ్జ్ లేకుండా ఉన్నారా? అంత తెంగరోళ్ళ? మీరు కొండెరిపప్పులు అనేంత మాత్రం అందరూ అలా ఉంటారా? మీ తెలివితేటలు తగలట్ట ఏడతాను కూడా ఒక అర్థం ఉండాలన్నా. దయచేసి ఇంక ఇలాంటి ఏడుపులు ఏడమాకన్నా, జనానికి అర్థమైపోయింది నీ సినిమా. నీ సినిమా క్లోజ్ ఇక్కడితోటి.